Welcome to KR5 news. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని శ్రీ చక్రేశ్వర శివాలయంలో సోమవారం పాడ్యమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సోమవారం పాడ్యమి ప్రత్యేకత గురించి ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ శర్మ తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో శివ పంతులు, మహేష్ పంతులు ఉన్నారు.
కలియుగే ప్రథమ గోదావరి మధ్యప్రదేశే అన్నపూర్ణాంబా సమేత చక్రేశ్వర దేవాలయస్య వ్యావహారిక దక్షిణాయనే శుక్లపక్ష
त्याच्यामध्ये अन्नपूर्णाप्रसादाभ्यो नमः। ओम त्यामध्ये अन्नपूर्णाप्रसादाभ्यो नमः। ओम वाग्विद्याय वाग्विद्ये देवी కొద్దిగా జరగమ్మాట, ఒక్క నిమిషం. రేటు స్వామి మీరు వేసేయండి. కొద్దిగా అటు జరగండి అన్నగారు. రైట్, నిల్చోండి. గురుస్వామి గారు హారతిస్తారు. అమ్మా, చేతులు దేవుడి మీద కడగద్దు, దేవుణ్ణి కడగాలి. అలా. చాలిగా మళ్ళీ వేసేది ఉంటాయి అన్ని ఐటెంలు. చాలు అమ్మా, నీ ముందు కడుగు, అక్కడ కడుగు ముందు. ఇక్కడ ఇలా కడుగుతూ అటు సైడ్ నువ్వు చేస్తే అటు వెళ్ళిపోతుంది మొత్తం.
శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. ధార్మిక ఆస్తిక మహాశయులందరికీ విజ్ఞప్తి. మనం గత నెల రోజుల నుంచి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నిన్నటి వరకు ఆకాశ దీపోత్సవము మరియు కార్తీక మాసము నక్తం ఏదైతే ఉంటుందో రాత్రిపూట భోజనం ఏదైతే చేశామో దాన్ని పరిగణలోకి తీసుకొని ఈ కార్తీక మాసం సమాప్తి అనగా అమావాస్యకు సమాప్తి కాకుండా ఈరోజు మనం చివరి రోజు స్వామివారికి అభిషేకము అన్నీ చేసుకొని సాయంత్రం నక్తం విడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అమావాస్య రోజు సమాప్తి చేయడానికి వీల్లేదు. తదుపరి రోజు పాడ్యం ఏదైతే ఉంటుందో ఆ పాడ్యమి రోజు మనం యథావిధిగా రోజు చేసే కార్యక్రమాలను చేసుకొని సాయంత్రము చంద్రోదయ సమయం, సూర్యాస్త సమయం ఏదైతే ప్రదోషకాలం అయిపోతుందో దాని తర్వాత మాత్రమే మనము యథావిధిగా ఏదైతే నెల రోజుల నుంచి ఉపవాస దీక్ష విడుస్తామో అలాగే ఈరోజు సాయంత్రం తర్వాత విడవాలి. అయితేనే మనము ఈ కార్తీక ఏదైతే కార్తీక మాసంలో ఉన్నటువంటి నక్తం ఏదైతే ఉంటుందో ఆ పుణ్యాన్ని మనం ఈరోజు చివరితోటి సమాప్తం చేసి స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా మా మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.